హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఈ స్పయింగ్ వార్, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో ఈశ్వరుడి లీల నాకైతే భగవద్గీతలో అర్జునుడు చూసిన విశ్వరూప సందర్శనంలా కనిపిస్తుందండి. అందులో కొన్ని అంశాలను ఇప్పుడు నేను మీతో పంచుకుంటాను. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎప్పుడైతే రాజీవ్ హత్యతో సహా దేశంలో జరిగే ఎన్నో కుట్రలు ఎక్కడో ప్లాన్ అవ్వవు. ఏ సిఐఏనో, ఏ రామ్నాథ్ గోయంకానో, లేకపోతే హిందూ ఎన్ రామ్లో ఈ తొక్కలో వాళ్ళు ఎవరూ కాదు. స్థానిక పత్రిక అన్న ముసుగులో ఉన్నటువంటి పచ్చళ్ళవాడు డ్రామోజీ, అతడి పెంట్ హౌస్లో ప్లానింగ్ అంతా అవుతుందని నాకు తెలిసినప్పుడు దాన్ని ప్రధాని దృష్టికి తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని అప్పుడు నా బ్యాటరీ ఫ్యాక్టరీ తాలూకు ఆర్డర్ కోసం అందులో ఉన్న ఒక ఎంప్లాయీతో నాకున్నటువంటి తగవుకి అతన్ని నేను, ఎందుకంటే వాడు పేపర్ల మీదే ఒక డమ్మీ ఇండస్ట్రీని నడుపుతూ బ్యాటరీలు సప్లై చేసినట్టు, అవి కొన్ని స్క్రాప్లో పోయినట్టు, ఎప్పుడు లెక్క చూసినా అక్కడున్న బ్యాటరీల సంఖ్య అయితే ఏపీఎస్ఆర్టీసీలో కరెక్ట్గానే ఉంటుంది. కానీ మోసం మాత్రం పేపర్లలో నడిచిపోతూ ఉంటుంది. ఆ రోజుల్లో పదుల లక్షలు అంటే ఈ రోజుల్లో వందల్లో కోట్లు ఫ్రాడ్ జరుగుతుంది. దాని మీద నేను కంప్లైంట్ పెట్టాను. సిబిసిఐడి ఎంక్వైరీ జరిగింది. సదరు డైరెక్టర్, అడిషనల్ డైరెక్టర్గా ఒకడు ఓ రెడ్డి ఉండేవాడు, వాడు సస్పెండ్ అయ్యాడు. వాడు నెల్లూరు జిల్లాలో ఇంకెవడో మెడినోవా రాఘవరెడ్డి అన్నవాడికి బంధువు, వియంకుడు, పిల్లల్ని ఇచ్చిపుచ్చుకున్నారు. ఆ మెడినోవా రాఘవరెడ్డి నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి మందుబుడ్డి పార్టీలో పార్ట్నర్. ఆ విధంగా వాళ్ళు అటు అప్రోచ్ అయ్యారు. దాంతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇంటి చుట్టూ, ఆఫీస్ చుట్టూ నేను ప్రదక్షిణాలు చేశాను. ప్రదక్షిణాలు అన్న మాట అనకూడదు, దుర్మార్గుడి చుట్టూ తిరిగాను. ఆ నేపథ్యంలో నాకు ఏ ఏ విషయాలు తెలిసాయో నేను నా అమ్మఒడి బ్లాగ్లో చాలా విపులంగా రాశాను. కొన్ని పేజీ మీద మళ్ళీ ఫేస్బుక్ పేజీ మీద మళ్ళీ ఉటంకించాను కూడాను. వీడియోలు అయితే ఇంకా చేయలేదు. ఆ నేపథ్యంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎంత అవినీతిపరుడో, ఎంత స్త్రీలంపటుడో నేను చాలా దగ్గర నుంచి చూశాను. అతడి పర్సనల్ పిఏ, గవర్నమెంట్ ఇచ్చిన పిఏ కాకుండా పర్సనల్ పిఏ, అతడి అతడు నా పట్ల, నా నిబద్ధత పట్ల చూపించిన వాత్సల్యం కొద్దీ అతడిచ్చిన సమాచారం కూడా నేను క్రోడీకరించుకుంటే నా స్నేహితురాలు, ఈనాడు ఉపసంపాదకురాలు నాకు చెప్పిన విషయాలు ఫిట్ అయినాయి. వాటన్నిటినీ తీసుకొని ఏ విధంగానైనా ప్రధాని దృష్టికి తీసుకెళ్ళాలి. మొదట్లో అయితే యాంటోనియో మైనో అదెంత ప్లాంటరో స్పయింగ్ నాకు తెలియక దాని దృష్టికైనా తీసుకెళ్ళాలనుకున్నాను నేను. ఆ నేపథ్యంలో ఒకప్పుడు ఇందిర ఉన్నప్పుడు గుంటూరు జిల్లా నుండి రాయపాటి సాంబశివరావు అనేటటువంటి ఒక వ్యాపారవేత్త, అలాగే రాజకీయవేత్త, ఇరవై సూత్రాల ఆర్థిక ప్రణాళిక సంఘానికి అధ్యక్షుడై క్యాబినెట్ హోదా ఉండింది. అప్పుడు అతడికి నడిచిన హవా దృష్టిలో పెట్టుకుని కేంద్రంలో అతడికి నడుస్తుంది అనుకుని అతడి దగ్గరికి వెళ్ళాను. ఇంకా విషయం బయట పెట్టకుండా డ్రామోజీని చెప్పకుండా నేదురుమల్లి వరకు చెప్తే ఇంత అవినీతి పరుడు రోజుకి యాభై లక్షలు యాభై కోట్లు సంపాదిస్తున్నాడు, యాభై లక్షలు అనుకుంటా, అరకోటి. ఆ రోజుల్లో అరకోటి చాలా పెద్ద మొత్తమేనండి. కాబట్టి అతన్ని కట్టడి చేయడానికి ప్రధానిని కలవాలనుకుంటున్నాను, నాకు హెల్ప్ చేస్తారా అంటే they can corrupt even God, P V ఏం చేయగలడు అన్నాడు. ఒరే బాబాయ్, ఇతడు మరింత అవినీతి పరుడులా ఉన్నాడని ఇంకా నేను అతడికి ఏమీ చెప్పలేదు. అతడి ఆ రాయపాటి సోదరులతో నాకు, రాయపాటి సాంబశివరావు కంటే అతని తమ్ముడు శ్రీనివాసరావు రాయపాటి, అతడు నా ఫ్యాక్టరీ ఇనాగ్రేషన్కి వచ్చాడు. ఒకటి రెండు సార్లు నేను అతడి ఇంటికి వెళ్ళి ఉన్నాను. అతడి భార్యతోనూ నాకు మంచి సుహృద్భావ స్నేహం ఉంది. కాబట్టి నేను రాయపాటిని ఎంచుకున్నాను. అతడు అవినీతిపరుడు వద్దు అనుకొని అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డిని, జనార్దన్ రెడ్డికి ప్ర అసంతృప్తి నేతగా ఉన్నాడు. అది కాక అసెంబ్లీలో అప్పటికతడు ఎంపీ, నిజానికి అసెంబ్లీ వెళ్ళేవాడు కాదు. కానీ వార్తల్లో ఇతడు ఇద్ద వీళ్ళిద్దరూ ప్రత్యర్థులు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అసంతృప్తి శిబిరానికి నాయకుడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టడి చేయడానికి అతడే ఏవో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలాంటి వార్తలు విని అతడి దగ్గరికి వెళ్ళాను. ఇంతకుముందు వీడియోల్లో నేను మీతో పంచుకున్నాను. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు నేను జూబ్లీ హిల్స్, తర్వాత కడప వెళ్ళి రాజారెడ్డిని కూడా కలిశాను. ఆ వివరాలన్నీ నిన్న అమ్మఒడి బ్లాగ్లోనూ పెట్టాను. ఆ విధంగా అతన్ని ఎంచుకునే నాటికి ఈ యుద్ధం ప్రారంభం అవ్వలేదు. నా బుద్ధికి ఈశ్వరుడు పుట్టించిన స్ఫూర్తితో నేను వెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిశాను. నా అంచనాకి తగినట్టుగానే ఈశ్వర లీల అన్నట్టు అతడు స్పందించాడు. ఏ పాటి రుజువున్నా తీసుకురండి, నేను తీసుకెళ్తాను మిమ్మల్ని, ఎదుర్కొందాం మనం, యుద్ధం మీది అనలా, యుద్ధం మనది అన్నాడు. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను, చాలా ప్రభావపడ్డాను. కాబట్టి అతన్ని నమ్మాను. అవే నేను నా డైరీలో రాసుకున్నాను. దాన్ని పట్టుకొనే ఇక చంబాతో వేధించినంత వేధించి భయంతో నన్ను బ్రేక్ చేయలేమనుకొని నయానా ప్రయత్నించాలనుకొని మళ్ళీ ప్రయత్నం మొదలెడుతూ రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డిని మళ్ళీ వాడు సీట్ ఎక్కించుకొని ప్రయత్నించాడు. ఆ వివరాలు నేను మీతో చాలాసార్లు చాలా వీడియోల్లో పంచుకొని ఉన్నాను, నా బ్లాగ్లోనూ నా పేజీలోనూ రాసి ఉన్నాను. ఇప్పుడు ఇందులో నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ భారతదేశంలోనూ భాజపాలోను అలాగే ఆర్ఎస్ఎస్లోను, ముఖ్యంగా చెప్పాలంటే కూటమి కుమ్మక్కులోనూ ఉన్నటువంటి సోకాళ్ళు హిందువులమనుకునే బంధువులు నన్ను గదమాయిస్తూ క్రిస్టియన్ని సమర్థిస్తావా అంటూ గదమాయిస్తున్న దానికి సమాధానంగా నేను నేను ఒక వీడియో ఇచ్చాను. అద్వైతం తెలియని వాడు హిందువే కాడు పొమ్మని, ఏ యథామాం ప్రపద్యంతే అన్న శ్లోకాన్ని ఉటంకించి మరీ వీడియో ఇచ్చాను. ఇక్కడ ఇప్పుడు నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, వైఎస్ జగన్ని నేను ఎంచుకోలేదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డిని మా పీవీజీ వర్గం ఎంచుకోలేదు. ఎందుకంటే ఆ వర్గం ఏర్పడి యుద్ధం ప్రా ప్రారంభానికి ముందే నాకు బుద్ధి పుట్టించి ఈశ్వరుడు, నేను వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసి డ్రామోజీ యొక్క రాజీవ్ హత్యతో సహా అతడి స్పయింగ్, దాన్ని స్పయింగ్ అంటారని తెలియకపోయినా అతడి కుట్రలని నేను వైఎస్ రాజశేఖర రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం అన్న చర్య జరిపించి ఈశ్వరుడు వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎంచుకున్నాడు. దాన్ని పివి నరసింహారావు వర్గం కొనసాగించింది. అతడు చంపబడితే అతడి కొడుకునైనా ఎంచుకున్నారు మా వాళ్ళు. ఎందుకు అంటే అతడికి ఆ యోగ్యత ఉంది. నేను ఇంతకుముందు మీకు చెప్పాను, శిల్పి యోగ్యత గల రాయినే ఎంచుకుంటాడు, వారసత్వాన్ని బట్టి ఎంచుకోడు. వాళ్ళ ధన ధనాన్ని బట్టో వాళ్ళకున్న పలుకుబడిని బట్టో ఎంచుకోడు. ఏ శిల్పైనా రాయిని ఇది శిల్పంగా మలచడానికి వీలవుతుందా లేదా, దానికి ఆ యోగ్యత ఉందా, ఆ నాణ్యత ఉందా లేదా చూసుకుంటాడు. అలాగే మేము నాణ్యత చూసుకున్నాం, గుణశీలాలు చూసుకున్నాం, అతని బలాలు బలపరిచాం, అతని బలహీనతలు తొలగించాం. పంతొమ్మిది వందల తొంభై రెండు నాటికి డిగ్రీ చదువుతున్నటువంటి ఇరవై ఏళ్ల కుర్రవాడైన జగన్ని ఇప్పుడు యాభై రెండేళ్ళు ముప్పై రెండేళ్లుగా అతడి వ్యక్తిత్వాన్ని మేము బలోపేతం చేసుకున్నాం. ఇప్పుడు ఎందుకు వదులుకుంటాం? ఈశ్వరుడు వదిలించాల్సిందే తప్ప, అంటే చంబా కూటమి చేస్తున్న హత్యా ప్రయత్నాలు ఫలిస్తే తప్ప అవి ఫలించవు. ఆత్మహత్యకు తరుముదామంటే మా మనోస్థైర్యం ఎక్కువ, అది కుదరదు. ఇక ఇప్పుడు ఇక్కడ ఈశ్వరుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం కన్వర్టెడ్ క్రిస్టియన్ కుటుంబం. ఇటు రెడ్డి అని చెప్పుకుంటారు, అటు క్రిస్టియన్లుగాను ఉంటారు, బొట్టు పెట్టుకుంటారు, బైబిల్ పట్టుకొని తిరుగుతారని నేను కొన్ని సెటైర్లు కూడా వేశాను. అలాంటి ఆ కుటుంబాన్ని ఎంచుకోవడంలో ఈశ్వర లీల ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సామాన్యులలో క్రైస్తవుల సంఖ్య చాలా ఎక్కువ. వాళ్ళకి సత్యమేదో తెలియక బైబిల్లోని అసత్యాలు నమ్మిస్తే లోపల అంతశ్చేతన హెచ్చరిస్తున్నా కూడా అటు ప్రక్క నడుస్తూ ఉంటారు. ఏదో ఒక మతాన్ని, ఏదో ఏదో ఒక నామరూపాత్మక భగవానుణ్ణి పట్టుకోవడం మన మనిషి నైజం గనక. కానీ ఎప్పుడైతే వాళ్ళకి సత్యం తెలుస్తుందో, ఎప్పుడైతే అద్వైతం తెలుస్తుందో, యేసు ప్రభు ఒక్కడే దేవుడు అనడం మానుకొని, మతం మార్చాలన్న యావ మానుకొని, యావే మాత్రమే కాదు ఏ నామరూపాల్లో ఉన్న భగవానుడు భగవానుడే. కాబట్టి ఇదిగో ఇంత వార్ జరిగింది, దేవుడి పేరిట సామాన్యుల రక్తం పీల్చబడింది, యుద్ధాలు చేయబడి ప్రాణాలు కోల్పోబడి రక్తం పీల్చబడింది, రక్తం ఏరులై పారింది కూడా. ఈ ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి బూటకం శ్రీశ్రీ అంటాడే, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర మొత్తం పరపీడన పరాయణత్వం అని. అలాగా ఈ మూడు వందల ముప్పై ఏళ్లుగా ప్రపంచ చరిత్ర వక్రీకరించబడిన దానిలో కూడా యూదుల గొప్పదనాల్ని పెంచి హిందువుల్ని నిమ్నపరిచి మరకలకి అతిశయ మదాన్ని నింపి కిరకలకి మీరు చాలా వైట్ కాలర్డ్ క్రైమ్తో సహా ఏదైనా చేయగలరంటూ ఎవ్వరికి వాళ్ళకి ఏదో ఒక కథలు చెప్పి మభ్యపెట్టిన ఈ మెదళ్ళే, ఈ మెదళ్ళని ఉపయోగించనివ్వకుండా చేసిన కుట్రని మెదళ్ళే ఆయుధాలుగా సామాన్యుల చేతే ఛేదింప చేయడంలో సామాన్యులే మా సైనికులు. ఆ సైనికులు ప్రపంచవ్యాప్తంగా అయితే హిందువులు లేదా బొందుగాళ్ల కంటే కూడా క్రైస్తవులు. వాళ్ళలో కిరకలున్నా సరే ఎవరైనా తమ మైండ్ సెట్ మార్చుకోక తప్పని స్థితి ఈ యుద్ధంలో కొన వస్తూనే ఉంది, వస్తుంది, నిశ్చయంగా ఒకరోజు వస్తుంది. ఆ రోజు సామాన్యులలో క్రైస్తవుల సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది. అందుకు ఒక క్రైస్తవుడు చెబితే, జగన్ లాంటి ఒక క్రైస్తవుడు చెబితే సిఐఏ కంటే జగన్కే సింపతి కానీ మద్దతు కానీ లభిస్తుంది. అంతగా డిజైన్ చేశాడు ఈశ్వరుడు ఈ యుద్ధాన్ని. ఇది మేం డిజైన్ చేయలా, ఈశ్వరుడు డిజైన్ చేసిన దాన్ని పీవీజీ అందిపుచ్చుకున్నాడు. దాన్ని నేను ఆయన మరో సగంగా కొనసాగిస్తున్నాను. కాబట్టి బొందుగాళ్ళారా, జగన్ని సమర్థిస్తావా క్రిస్టియన్ని సమర్థిస్తావా అంటే సమర్థిస్తోంది నేను కాదు, నా నన్ను నేను నథింగ్, ఈశ్వరుడి చేతిలో I'm a tool, that's all. ఈశ్వరుడే ఎంచుకున్నాడు ఆ విధమైనటువంటి వ్యూహాన్ని. మా టీవీ మహాభారతంలో కృష్ణుడు అంటాడు బలరాముడితో, బలరామన్నయ్య, ఈశ్వరుడు ఈ యుద్ధానికి వంచననే బేస్గా తీసుకున్నాడు, ఆధారంగా తీసుకున్నాడు అని. ఆ వంచన పేరే స్పయింగ్. దానికి మరో పేరు, వాడు స్పయింగ్ అన్నాడు, మేము మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అంటున్నాం. వాడు మూడు వందల ముప్పై ఏళ్ళు వంశ పారంపర్యంగా వేశ్యా వంశ మూ వేశ్యాపుత్రుడు మూల పురుషుడై వాడి పెర్వర్షన్ని దిగువ అన్ని తరాలకి ఇంకిస్తే ఎనిమిదో తరం వాడో తొమ్మిదో తరం వాడో మొన్న చచ్చిన డ్రామోజీ, ఇప్పుడు బ్రతుకున్నవాడు వాడి వారసుడు Kid Ramoji Kiran Cherukuri, the great managing director of Eenadu. కాబట్టి జగనైన ప్రతి ప్రాణి కర్మఫలం ఉంటే పుడుతుంది, కొన్నిటికి కారణ జన్మము ఉంటుంది. మనలో సామాన్యుల్లో ఎవరైతే సమాజానికి మేలు చేసే పనులు చేశారో, సమాజ హితవుని కోరుతూ హ్యుమానిటీతో ప్రక్కవాడికి ఇంత సాయం చేసిన వాడు కూడా కారణ జన్ముడే. కర్మఫలాన్ని అనుభవిస్తూ సమాజ హితవు కోరి ధర్మాన్ని పాటించేవాడు కారణజన్ముడు. ఆ ధర్మాన్ని పాటించేవాడు వాడి కర్మఫలం అనుభవించడానికే పుట్టినవాడు. ఇంకా ఇంకా ప్రారబ్ధకాల్లో ఆగామి కర్మలు చేసుకుంటున్నవాడు ఇంకా ఇంకా జన్మలెత్తి నీచ జన్మలెత్తి అనుభవిస్తారు. అది వాళ్ళ కర్మ. Let them go to hell అనుకొని మా పని మనం మన పని మనం చేసుకుంటూ పోవడం. కాబట్టి జగన్ ఎంచుకోబడడానికి స్పయింగ్ కారణంలో ఈశ్వర లీల కూడా మిళితమై ఉందని చెప్పడమే నా ఈ వీడియో యొక్క ఉద్దేశం.
కాబట్టి అధ్యక్ష తరహా పాలనని మేము ప్రోత్సహిస్తాము, దాన్ని తీసుకొస్తామేమోనన్న భయం. ఏ విధంగానైనా సరే థర్డ్ పార్టీ పెట్టి అవని, లేదు ఈ రాజ్యాంగం అంబి రాజ్యాంగాన్ని ఎత్తి కొదేసి ప్రజా విప్లవంతో అవని, జగన్ని రాష్ట్రం దాటించి ముఖ్యమంత్రి పదవిని దాటించి ప్రధానమంత్రి దాకా, లేదా ప్రజా విప్లవంతో అధ్యక్ష స్థానం వరకు ప్రమోట్ చేయడం ఖాయం, దాని నుండి రెడ్ ఫైల్ని తీయించడం ఖాయం అన్న భయం చంబా కూటమిలో ఉంది గనకే జగన్ మీద అంత మూకుమ్మడి దాడి, అంత బాహాటంగా కనిపిస్తున్నా కూడా బుచ్చయ్య చౌదరులు, రేణుకా చౌదరులు వీళ్ళెవ్వరి మీద ఏ కేసులు పడవు. ఏదో అవతలవాడు అంటే కృష్ణంరాజు అన్నవాడు అమరావతి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని వాడంటే అన్నవాడిని వదిలేశారు. అందుకు నవ్వాట ఆ యాంకర్, ఆ చర్చని కండక్ట్ చేస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావు అనే సీనియర్ జర్నలిస్టు, డెబ్బై ఏళ్ల వయసు ఉన్నవాడు. ఎదుటివాడు అన్న డైలాగ్ మనకి అర్థమయ్యి ఇంకి దానికి రియాక్ట్ అయ్యే లోపల అసంకల్పిత ప్రతీకార చర్యలా ఎదుటివాడి దేహ భాష కూడా ఒక్కోసారి మనల్ని నవ్విస్తుందండి. అలా నవ్వాడు. నవ్వడం కూడా నేరమా? ఆయన వెంటనే ఎదుర్కొన్నాడు, ఇది తప్పు అని చెప్పాడు. సాక్షి తరపున తన తరపున కూడా అపాలజీ చెప్పాడు. అయినా కానీ అతన్ని జైలుకు పట్టుకుపోయారు. సుప్రీంకోర్టు స్టే ఇస్తే కానీ బెయిల్ ఇస్తే కానీ బయటకు రాలేదు. ఇంకా కేసు అట్లాగే ఉందేమో తెలియదు. ఆ వంగలపూడి అనిత అనే లిప్స్టిక్ రాణి మాత్రం ఆ చదువుకోలేదు కాబోలు, ఆ ఇచ్చిన కోర్టు తీర్పు షరతుల్ని తనకి నచ్చిన రీతిలో చెప్పింది. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి నాటకాలన్నింటికీ జగన్ మీద అందరూ కలిసి ట్రిగ్గర్ పెట్టడానికి ఇదిగో ఇవి కారణాలు. ఇందులో ఈశ్వర లీల కూడా మిళితమై ఉండడమే. కాబట్టి కూడా స్పయింగ్ కంటే నేను ఈశ్వరుడికే ఒబే అవుతానండి. ఎందుకంటే ఈశ్వరుడు నడిపిస్తేనే ఏదైనా నడిచేది. చీమ కుట్టాలన్నా చిగురాకు కదలాలన్నా ఈశ్వరుడిదే ఆన. డ్రమోజీగడో లేకపోతే చంబాలో మోడీలో వాళ్ళు కూర్చున్న కుర్చీలో ఏవి ఏమీ చేయలేవు. ఈశ్వరుడు అలౌ చేస్తేనే ఎవరైనా ఏదైనా చేయగలిగింది. ఒకప్పుడు వాళ్ళ అధర్మం వర్ధిల్లింది, ఇప్పుడు ధర్మం పెచ్చరిల్లుతుంది, ప్రజ్వరిల్లుతుంది. అధర్మాన్ని మాడి మార్చి మసి చేస్తోంది, చేయనుంది కూడా. ఇప్పటికి దాదాపుగా ఎనభై శాతం పూర్తయింది. మిగతా ఇరవై శాతాన్ని మీరు నేను సాక్షులమై చూస్తున్నాం. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ గొంతు నొప్పి అసౌకర్యంతోనే మీకు మీకు సమర్పించానండి. ఎందుకంటే కొన్ని కరెంట్ అఫైర్స్ అవి వేడిగా ఉన్నప్పుడే ప్రదర్శితం అయితే మీకు బాగా అర్థమవుతుంది. అందుకే పత్రికా రంగంలో, జర్నలిస్ట్ రంగంలో ఒక మాట ఉంటుంది, ఉదయం సెన్సేషనల్ వార్త మధ్యాహ్నానికి చద్ది పడుతుంది అని. నేనైతే కరెంట్ అఫైర్ ఉండగా, ఆ పై కారణం మరుగుతూ ఉండగా దాని లోపల ఉన్నటువంటి స్పయింగ్ కారణాన్ని చూపిస్తే మీ జ్ఞాన నేత్రం దాన్ని అందుకోగలదు, మీ మేధస్సు సునిశ్చితంగా దాన్ని పట్టుకోగలదు అన్న ఉద్దేశంతో గొంతు నొప్పి ఉన్నా కూడాను మీకు ఈ విషయాలు సమర్పించే ప్రయత్నం చేశానండి. ఆ పైన ఈశ్వరేచ్ఛ, మీ విచక్షణ. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.